ఈ ప్రత్యక్షంగా ఈ రైతు క్షేత్ర ప్రదర్శన, ఈ వరిని సర్కార్ అనే వరిని చూసిన తర్వాత మీ అనుభవాలు కూడా ఎవరన్నా ఒకరు మీరు చూశారు కదా, మీ అనుభవాలు అంటే మీరు గత ఇతర రకాలు చాలా రకాలు వేసారు.
మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇతరత్ర వేరే
మీ ముప్పై ఏళ్ళ అనుభవం, ఇరవై ఐదు ఏళ్ళ అనుభవం, పదిహేను అనుభవాలు ఉంటాయి. మీ అనుభవం మీ అనుభవంలో ఈ రకం చూసిన తర్వాత ఏమనిపిస్తుంది, ఏ విధంగా అనిపిస్తుంది అన్న విషయాన్ని ఒకసారి మీరు చెప్పండి సార్. ఎవరైనా ఎనీవన్ మీరు చెప్పండి సార్. మీ పేరు? శ్రీనివాస్. ఒక్కసారి సార్, శ్రీనివాస్ సార్, ఏ ఊరు సార్ మీది?
మీ సొంత అభిప్రాయం మీకు,
రాయనపల్లి.
రాయన్పల్లె. ఒకసారి సార్, ఒకసారి మీరు ఈ రకం చూశారు కదా, సేఫ్జిన్ సర్కార్ అనే రకము. ఈ సర్కార్ చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తున్నాయి సార్?
చూసిన తర్వాత మంచిగా అనిపిస్తుంది.
కొంచెం గట్టిగా మాట్లాడండి సార్, మనం యూట్యూబ్లో కూడా పెడతాం దీన్ని. మీ పేరు, మీ వివరాలు, ఈ ఏ కంపెనీ నిర్వహించింది ఈ రైతు క్షేత్ర ప్రదర్శనను, ఏ విధంగా అనిపిస్తుంది చూసిన తర్వాత మీరు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు నెక్స్ట్ వానాకాలానికి?
మీ పేరు అని చెప్పండి సార్.